ఏం పాప, ఈ మధ్య నువ్వు మీ ఆయన గొడవ పడట్లేదా? సౌండ్లే వినపడట్లేదు.
ఇంతకు ముందు నాకు కోపం వస్తే మా ఆయనతో గొడవ పడేదాన్ని. ఇప్పుడు కోపం వస్తే మా ఆయన క్రెడిట్ కార్డ్స్ తీసుకెళ్లి షాపింగ్కి వెళ్ళిపోతున్నా. అందుకే నీకు సౌండ్లు ఏం వినపడట్లేదు.
ఈ ఐడియా ఏదో బాగుంది, నేను కూడా మా ఆయన మీద ట్రై చేస్తా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంటి, నాకు ఒకవేళ దయ్యం పడితే మీరేం చేస్తారు?
దయ్యానికి దయ్యం పట్టదే.
అందుకేనా మీకు ఎప్పుడు దయ్యం పట్టలేదు?
నాకు ఆల్రెడీ పట్టి నా పక్కనే కూర్చుంది.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
భాయ్.
Okay bye.
అమ్మా, నేను కూడా పండక్కి కొత్త బట్టలు కట్టుకుంటా. ఎందుకు వద్దమ్మా? నువ్వు కొత్త బట్టలు కట్టుకుంటావు, చెల్లి కూడా కొత్త బట్టలు కట్టుకునిద్ది. మరి నేను కట్టుకుంటే తప్పేంటి?
హలో గూగుల్, ఏ రాఖీ కడితే మా బ్రదరు ఎక్కువ డబ్బులు ఇస్తాడు?
ఏ రాఖీ కట్టినా మీ బ్రదర్ 100 కంటే ఎక్కువ ఇవ్వడు.
ఏం చేస్తుంటావు బాబు?
సాఫ్ట్వేరు.
కంపెనీ తేడా వస్తే 1000 మందిని ఒకేసారి పీకేస్తారు, అదేనా?
నాకున్న కాల్కులేషన్ కి ఒకటి పోతే ఇంకోటి వస్తుంది.
అంటే నిలకడలేని బతుకనమాట.
అరే మామ, స్నానం చేసావా?
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
భాయ్.
Okay bye. Okay.
నా మంచితనాన్ని
ఒక గ్లాసు నీళ్లతో గాని, అరకప్పు పాలతో గాని, ఒక చెంబుడు మజ్జిగతో గాని రోజు 3 పూట్ల తీసుకోవాలి.
అలుసుగా తీసుకోవద్దు. నాకు గాని కోపం వచ్చిందంటే
ఆపరేషన్ తప్పదమ్మా, 1.5 లక్షలు ఖర్చు అవుతుంది.
ఒకప్పుడు పొరపాటున పడిపోతే ఒంటి మీద దెబ్బలు ఎక్కడ తగిలాయని చూసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పడిపోతే ఫోన్కి ఎక్కడ దెబ్బలు తగిలాయని చూసుకుంటాము. అలాగే అయిపోనాం మనము.
టాబ్లెట్లు సూదులు వేసుకోవడంలో మనుషులు 3 రకాల కేటగిరీల్లో ఉంటారు. నెంబర్ 1,
సూదుతో నాకు భయం, కావాలంటే ఎన్ని మాత్రలన్నీ ఇయ్యండి మింగేస్తా.
నెంబర్ 2,
ఈ టాబ్లెట్ వాసనకే నాకు వాంతి వచ్చేస్తుంది. ఈ టాబ్లెట్ వద్దు, కావాలంటే సూదులు ఎన్ని వేసుకుంటాను.
నెంబర్ 3, మాత్రలు వేసుకుంటావా సూది వేసుకుంటావా?
ఏది బండ్లే అట్నే చేస్తా.
నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టం?
నన్ను వండమనకపోతే ఏదైనా ఇష్టమే.
బాబు, మీకు నమస్కారం. మీ ఆవిడ నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వీధిలో వాళ్ళందరితోనూ గొడవ పడుతుందట. వాళ్ళొచ్చి మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించమని నాతో గొడవ పడుతున్నారు.
మా ఆవిడ అందరితో గొడవ పడుతుందా? నేను అడుగుతాను ఉండండి. వస్తే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నువ్వు వీధిలో వాళ్ళందరితో గొడవ పడుతున్నావంట, ఎందుకే?
మీకు తెలుసు కదండి, నా నెట్ బ్యాలెన్స్ అయిపోయి 4 రోజులైందని. అందుకే ఇంట్లో బోర్ కొడుతుందని బయటికి వెళ్ళి వీధిలో వాళ్ళతో గొడవ పడుతున్నాను.
బావా, నేను నీకు ఎప్పుడు అందంగా కనిపిస్తాను?
నువ్వు నిద్రపోయినప్పుడు.
నేను నిద్రపోయినప్పుడు అంత క్యూట్గా ఉంటానా?
క్యూట్ కాదు, నీ నోరు మ్యూట్లో ఉంటది కాబట్టి.
ప్లీజ్ మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.